కృష్ణా జిల్లా కోటగుట్ట కొండల్లో జరుగుతున్న మైనింగ్ అటవీశాఖ రిజర్వ్ ఫారెస్ట్ నుంచే రాకపోకలు సాగిస్తున్నట్లు నిర్ధారణ జరిగింది. మైనింగ్ పేరుతో గుప్త నిధులు తవ్వుతున్న అక్రమార్కులకు అటవీ భూములు ఆలంబనంగా నిలిచాయని Gemini News వెలుగులోకి తీసుకువచ్చిన విషయం వాస్తవమేనని స్వయంగా జిల్లా అటవీశాఖ అధికారి అంగీకరించారు. కోటగుట్ట కొండల్లోని మైనింగ్ మాఫియాపై Gemini News వరుస కథనాలతో వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి.
డబ్బుకు లోకం దాసోహం అంటే అచ్చంగా ఇదే. కోటగుట్ట కొండల్లో మైనింగ్కు మైనింగ్ శాఖ అధికారులు అనుమతి ఇచ్చారు. కాంట్రాక్టర్లు కూడా తవ్వకాలు ప్రారంభించారు. అయితే వీరు అక్కడ చేస్తుంది మైనింగ్ కాదని, ఆ ముసుగులో గుప్తనిధుల వేటని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఆ సంగతి అలా ఉంటే పచ్చని ప్రకృతితో పరిడవిల్లుతున్న కోటగుట్ట కొండల్లో ఆ పచ్చదనం పోయి తవ్వి పడేసిన కొండబండ రాళ్లతో బాధ కలిగిస్తోంది. వాస్తవానికి మొదట్లో ఇక్కడ మైనింగ్ అనుమతి ఇవ్వడానికి జిల్లా అధికారులు నిరాకరించి ఆ తర్వాత అనుమతి ఇవ్వడం వెనుక పెద్ద మతలబే ఉందన్న విషయం విదితమే. మైనింగ్ కు మొదట అధికారులు ఎందుకు నిరాకరించారు? అప్పుడు వారికి ఎందుకు అనుమతి ఇవ్వాలని అనిపించలేదు? అక్కడ ఏ నష్టం జరుగుతుందని ఆనాటి అధికారులు మైనింగ్ వద్దన్నారు? అవేంటో చూద్దాం. కోటగుట్ట కొండల్లో చారిత్రాత్మకమైన బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది చోళుల నాటి కాలం, అంటే రమారమి 1800 ఏళ్ల నాటి ఆలయం. అందున ఇక్కడ పురావస్తు ఆనవాళ్లు ఉన్నాయని పురావస్తు శాఖ అధికారులు నిర్ధారించారు. ఇది మాత్రమే కారణం కాదు, అసలు కోటగుట్టలో మైనింగ్ జరిపితే దాన్ని ఏ దారిలో తీసుకెళ్లాలో కూడా సమస్యే. కోటగుట్ట కొండ మాత్రం రెవెన్యూకు చెందినది కాగా దాని చుట్టూ ఉన్న భూమి అటవీశాఖకు చెందినది. అది కూడా రిజర్వ్ ఫారెస్ట్. అంటే అక్కడ మైనింగ్ చేస్తే ఖచ్చితంగా అటవీశాఖ రిజర్వ్ ఫారెస్టులో నుంచి తవ్విన మట్టిని బయటకు తీసుకురావాలి. కానీ అటవీశాఖ చట్టాలు ఏం చెప్తున్నాయి? ఎటువంటి పరిస్థితుల్లో రిజర్వ్ ఫారెస్టులో ఎవ్వరూ ప్రవేశించకూడదు. కానీ ఇక్కడ ఏం జరిగింది? రిజర్వ్ ఫారెస్టులో మైనింగ్ కాంట్రాక్టర్లు ఏకంగా రోడ్డే నిర్మించారు. కావాలంటే మీరే చూడండి. ఇది కోటగుట్ట కొండల్లో మైనింగ్ కాంట్రాక్టర్ల వ్యవహార శైలి. రిజర్వ్ ఫారెస్ట్ చట్టాలను అతిక్రమించిన వీరిపై ఎటువంటి చర్యలు లేవా? లేవు. ఎందుకంటే ప్రజాప్రతినిధులు మైనింగ్ మాఫియాకు చుట్టాలయ్యారు. దాంతో చట్టాలు కూడా వారికి చుట్టాలైపోయాయి. పేద గిరిజనుడు పొట్టపోసుకునేందుకు పోడు వ్యవసాయం కోసం ఓ చిలకను సరిచేస్తే కేసులు పెట్టి లోపలేసే అటవీశాఖ అధికారులు ఇక్కడ మాత్రం చోద్యం చూస్తున్నారు. బహిరంగంగా అటవీశాఖ చట్టాలను ఉల్లంఘిస్తున్న మైనింగ్ కాంట్రాక్టర్ల తీరును అటవీశాఖ అధికారులకు Gemini News చూపించింది. రక్షిత అడవిలో జోరుగా వెళుతున్న మట్టి టిప్పర్లను Gemini News అటవీశాఖ అధికారులు చూసిన తర్వాత అటవీ చట్టాల ఉల్లంఘన నిజమేనని అంగీకరించారు. కోటగుట్ట కొండల్లో జరుగుతున్న మైనింగ్ వల్ల పచ్చటి కొండల్లో ప్రొక్లైనర్లు పడగవిప్పి బుసలు కొడుతూ పర్యావరణంపై విషం చిమ్ముతున్నాయి. పురాతన చరిత్ర పునాదులను పెకలించి వేస్తున్నాయి. మరి అధికారులు ప్రకృతిని, పర్యావరణాన్ని, చట్టాలను రక్షించేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం.
RS number 2 Chikkavaram village లోపల ఒక 2-3 వ్యక్తులకు మైనింగ్ పర్మిషన్ ఇచ్చారండి, క్వారింగ్ పర్మిషన్ ఇచ్చారు.
కానీ అది ఆర్ఎస్ నెంబర్ 2లో ఉంది. ఆర్ఎస్ నెంబర్ 2 అనేది నూతలగట్ట RF near about 150 to 200 metre దూరంలో ఉంటుంది. కానీ అది ప్రజెంట్ పొజిషన్ మాత్రము అది మెటీరియల్ పోవాలంటే మా నూతలగట్ట ఆర్ఎఫ్ నుంచి ఎంటర్ కావాలి. మేము ఆల్రెడీ 3 మంత్స్ కింద వాళ్ళు ట్రై చేస్తుంటే మేము మా సిబ్బంది ఆపేసి కేసు బుక్ చేశారు. తర్వాత మా వారు వాళ్ళు మా మీద హైకోర్టులో కూడా కేసు వేశారు, 2 కేసులు. ఎప్పుడైనా రిజర్వ్ ఫారెస్ట్ ఎంటర్ అయితే మాత్రం మేము వాళ్ళ మీద అడ్డుకొని ఆపు చేస్తాము.